మయూక గీత అఖిల్ని టార్గెట్ చేసి మాట్లాడుతూ తప్పంతా వాళ్లదే అన్నట్టు మాట్లాడడంతో ఇక అఖిల్ అయితే, ఎందుకు వదిన అయిన దానికి కాని దానికి మమ్మల్ని దోషులు చేసి మాట్లాడతావు, అలా మాట్లాడడం తప్పు వదిన, నీ పద్ధతి మార్చుకో అని చెప్పడంతో ఇక మదన్కి చాలా కోపం వచ్చేస్తుంది. అందరూ మమ్మల్ని అనేవాళ్లే, నువ్వెవర్రా నా భార్యని అడగడానికి అని డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న పాత్రలన్నీ కిందకి తోసేసి మదన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయిన తర్వాత అఖిల్ గార్డెన్లో కూర్చుని బాధపడుతూ దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. మహారథి అఖిల్ని మంచి చేసుకోవాలన్న ఉద్దేశంతో అఖిల్ దగ్గరికి వచ్చి ఇలా చెప్తూ ఉంటాడు. మదన్ చేసిన దానికి నేను కూడా చాలా బాధపడుతున్నాను, కానీ వాడు ఎందుకు అలా చేస్తున్నాడో నాకు అర్థం కావడం లేదు. కావాలని గొడవలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఎంతైనా మదన్ నీకు అన్న, మదన్ తెలుసో తెలియకో ఏదైనా అన్నా కూడా సర్దుకో అఖిల్ అని చెప్తూ ఉంటాడు. ఇక అఖిల్ అయితే మదన్కి తెలియక అలా మాట్లాడుతున్నాడు, కానీ మీకంతా తెలుసు కదా, ఈ గొడవలన్నిటికీ కారణం నేనే అని మదన్ అనుకుంటున్నాడు, నిజం తెలియదు కాబట్టి. కానీ మీకన్నీ తెలుసు కదా నాన్న, నిజమేంటో మీరే చెప్పొచ్చు కదా, ఈ గొడవలన్నీ ఆపొచ్చు కదా, కానీ మీరు ఆ పని చేయడం లేదు, మీరు చేసిన తప్పుని ఒప్పుకోవడం లేదు అని అఖిల్ అనడంతో ఇక ఆ మాటకి మహారథి ఇలా చెప్తూ ఉంటాడు. నాకు ఏ నిజమూ తెలియదు అఖిల్, నేను ఏ తప్పు చేయలేదు, తెలియని నిజాన్ని చెప్పమంటే నేనేం చెప్పాలి, నువ్వే నమ్మకపోతే ఎలా? ఆ జానకి గీతలు కలిసి నిన్ను తప్పుదోవ పట్టిస్తున్నారు, వాళ్ళు చెప్పిన అబద్ధాల్ని నిజమని నమ్మి నువ్వు నన్నే నిలదీస్తున్నావని అంటూ ఉంటాడు. ఇక మహారథి మాటకి అఖిల్ అయితే, ఇక ఆపు నాన్న, మీరు జానకి గారిని బెదిరించడం నా కళ్ళతో చూశాను, నా చెవులారా విన్నాను, ఇంకా ఎందుకు అబద్ధాలు చెప్తారు? కానీ నిజం ఎప్పటికైనా బయటపడుతుంది, నేనే తొందరలో కనిపెడతానని అఖిల్ చెప్తాడు. మహారథి అక్కడి నుంచి వెళ్లిపోయిన తర్వాత జాగృతి వస్తుంది. ఇక అఖిల్ని చూసి ఇలా బాధపడుతూ ఉంటుంది. మదన్ ఇలా మారిపోతాడని నేను అస్సలు అనుకోలేదు. వాడెలాంటి వాడో నీకు తెలుసు, ఇది వాడికి పుట్టిన బుద్ధి కాదు. నువ్వు వాడి మీద ఎంత ప్రేమ చూపిస్తున్నా వాడు నిన్ను అర్థం చేసుకోలేకపోతున్నాడు. నువ్వైనా వాడిని అర్థం చేసుకో అఖిల్, మీరిద్దరూ నాకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు. వాడి ప్రవర్తన చూసి వాడి మీద ద్వేషం పెంచుకుని వాడిని దూరం చేసుకోవద్దు అఖిల్, మీరిద్దరూ కలిసి ఉండాలన్నదే నా కోరిక అని అంటూ ఉంటుంది. ఇక గీత కూడా అక్కడికి వచ్చి ఇలా చెప్తూ ఉంటుంది. మీరు బాధపడకండి అత్తయ్య, బావగారు ఎలాంటి వారో మాకు తెలుసు, కానీ ఇలా మారారు అంటే దానికి కారణం ఎవరో కూడా మాకు తెలుసు. మీరు భయపడుతున్నట్టు ఏమీ జరగదు, అందరం కలిసే ఉంటాం, ఈ కుటుంబాన్ని విడిపోనీయకుండా చూసుకునే బాధ్యత నాది అని గీత చెప్తుంది. ఇక అఖిల్ కూడా అలాగే అమ్మా అని అంటాడు. మదన్ హాల్లో కూర్చొని పేపర్ చదువుతూ ఉంటే మయూక కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. ఇక మదన్ కూర్చొని కాఫీ తాగుతూ ఉంటే అంతలో మహారథి మెట్లు దిగి రావడం చూసి మదన్ పైకి లేవబోతాడు. అది చూసిన మయూక, మరీ అంత ఓవర్ యాక్షన్ అవసరం లేదండి, మీరు వంగి వంగి దండాలు పెట్టినంత మాత్రాన మిమ్మల్ని ఎవరూ నెత్తిని పెట్టుకుని ఊరేగట్లేదు కదా, అలాంటప్పుడు మీరు ఎవరికి విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు, దర్జాగా కూర్చోండి అని చెప్తుంది.
ఆ మాటకి మదన్ కాలు మీద కాలేసుకుని కాలు ఊపుతూ కాఫీ తాగుతూ ఉంటాడు. ఇక మహారథి దగ్గరకు వచ్చినా కూడా అలాగే ఉండడంతో మహారథి ఆశ్చర్యంగా మదన్ వైపు చూస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన జాగృతి ఆ దృశ్యాన్ని చూసి కోపంగా మదన్ని అరుస్తుంది. మీ నాన్నగారిని ముందే కాలు మీద కాలేసుకుని కాలు ఊపుతూ కూర్చుంటావా? అదేనా నీ సంస్కారం, బుద్ధి లేదా అని తిడుతూ ఉంటే ఇక మదన్ అయితే, అంటే ఈ ఇంట్లో మాకు నచ్చినట్లు మేము ఉండడానికి కూడా లేదా? మేము అడిగింది ఎటు ఇవ్వరు, కనీసం మాకు నచ్చినట్లు కూడా ఉండనివ్వరా? అఖిల్ అడిగితే కోట్లు కోట్లు ఇస్తారు, నేను అడిగితే లేదంటారు. అలాంటప్పుడు నేను ఎలా ఉంటే మీకేంటి? ఈ ఇంట్లో ఉండడం ఇష్టం లేకపోతే చెప్పండి, బయటికి వెళ్లి అడుక్కు తింటాము అని మదన్ అంటూ ఉంటాడు. ఇక మయూక కూడా అలాగే మాట్లాడుతూ ఉంటుంది. జాగృతి మయూకని నోరు మూసుకోమని చెప్పడంతో మదన్ ఇంకా రెచ్చిపోతూ ఉంటాడు. ఇక జాగృతి కోపం వచ్చి మదన్ని కొట్టపోతుంది. ఇక మదన్ అయితే ఆగిపోయావే, కొట్టు కొట్టు అని జాగృతి చేయి తీసుకుని తన చెంప మీద కొట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అఖిల్ అడ్డుపడి, ఆగు మదన్, ఏంటి నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు? అమ్మతో అలాగేనా ప్రవర్తించేది? అమ్మా నాన్న అంటే కొంచెం కూడా గౌరవం లేదా అని అడుగుతూ ఉంటే ఇక మదన్ కోపంతో అఖిల్ని తోసేస్తాడు. అసలు ఇదంతా జరిగింది నీ వల్లే, ఇన్ని గొడవలు రావడానికి కారణం నువ్వే అని అఖిల్ని తిడుతూ ఉంటాడు. మదన్ కోపంగా గార్డెన్లోకి వచ్చేసి సిగరెట్ తాగుతూ ఉంటే అఖిల్ అక్కడికి వచ్చి, ఏంటి మదన్, ఎందుకు ఇలా చెడిపోతున్నావు? అసలు నీ బాధ ఏంటి? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? అసలు మనిద్దరము చిన్నప్పటి నుంచి ఎలా పెరిగాము? నాకంటే పెద్దవాడువైనా కూడా మనిద్దరం ఒక ఫ్రెండ్స్ లాగా పెరిగాము. ప్రతి చిన్న విషయాన్ని షేర్ చేసుకునేవాళ్ళం. నువ్వు కూడా ఏ నిర్ణయం తీసుకోవాలన్నా బాగా ఆలోచించి తీసుకునేవాడివి. కానీ ఇప్పుడు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఇక మదన్ అయితే ఇలా అంటూ ఉంటాడు, నా ప్రాబ్లం నువ్వే, ఈ ఇంట్లో నీకిచ్చే విలువ నాకు ఇవ్వట్లేదు. నువ్వు అడిగితే కోట్లు ఇస్తున్నారు, నేను వ్యాపారం చేసుకుంటానని అడిగితే కూడా నాకు ఇవ్వట్లేదు. మరి ఇలా కాక ఎలా ప్రవర్తించాలి అని మదన్ అడుగుతూ ఉంటాడు. జానకి మహారథి వాళ్ళ ఇంటికి వస్తుంది. జానకిని చూసిన మహారథి మళ్ళీ ఎందుకు వచ్చావని అడుగుతూ ఉంటాడు. ఇక్కడికి వస్తే నా కొడుకుని చూపిస్తామని చెప్పారు, అందుకే వచ్చాను. నా కొడుకు ఎక్కడా, అఖిల్ ఎక్కడా అని జానకి అడుగుతూ ఉంటుంది. ఇక సుచిత్ర అయితే, నీ కొడుకుని చూపిస్తామని చెప్పారా? ఎవరు చెప్పారు, ఎవరు రమ్మన్నారని అడుగుతూ ఉంటుంది. అంతలో అఖిల్ గీతలు అక్కడికి వస్తాడు. ఇక అఖిల్ అయితే నేనే రమ్మన్నానని చెప్తాడు. అంతలో ఒక వ్యక్తి అక్కడికి వచ్చి DNA రిపోర్ట్ ఉన్న కవర్ని అఖిల్ చేతికి ఇచ్చేసి వెళ్ళిపోతాడు. అఖిల్ ఆ కవర్ని చూపిస్తూ, ఇది నాది జానకి గారిది DNA report అని చెప్తూ కవర్ని ఓపెన్ చేయబోతూ ఉంటాడు. ఒక పక్క జాగృతి, మరొక పక్క మహారథి కంగారు పడిపోతూ ఉంటారు. మహారథి మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, ఈ DNA రిపోర్టుతో జానకి కొడుకు ఎవరో తెలిసిపోతే నా పరిస్థితి ఏంటి అని అనుకుంటూ ఉంటాడు. ఆ రిపోర్ట్ కవర్ ఓపెన్ చేసి చూసిన అఖిల్ అయితే ఆశ్చర్యపోతూ ఉంటాడు.